హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో నాతో పాటు మీ అందరికీ కూడా ఎంతగానో హెల్ప్ అయ్యే tips అండి. తప్పకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూశాక మీకు ఏ టిప్ నచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. రసం పిండేసిన తర్వాత నిమ్మ చెక్కల్ని మనం పడేస్తూ ఉంటాము. ఇవి కూడా మనకి క్లీనింగ్కి బాగా హెల్ప్ అవుతాయండి. దీనిలో మనం పిండటానికి రసం లేకపోవచ్చు, కానీ పులుపుదనం అనేది ఉంటుంది కాబట్టి దాన్ని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. నిమ్మ చెక్కలు కొద్దిగా ఎండాయండి, అలాగే కొంచెం పాడయ్యాయి అయినా పర్వాలేదు. వాటిని మనం చక్కగా ఈ విధంగా ఒక గ్లాస్ నీళ్లు వేసి కుక్కర్లో ఉడికించానండి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. డైరెక్ట్గా కూడా మిక్సీ పట్టొచ్చండి, ఉడికించకుండా కూడా. కాకపోతే నిమ్మ చెక్కలు ఇక్కడ కొంచెం ఎండిపోయాయి కాబట్టి మిక్సీలో వేస్తే మిక్సీ బ్లేడ్లు పాడవుతాయని నేను కొంచెం ఉడికించి ఆ తర్వాత మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు దీన్ని వడకట్టుకోవాలండి. పిప్పది లేకుండా చక్కగా ఈ విధంగా వడకట్టుకోవాలి. కొంచెం నీళ్లు కూడా కలిపి ఈ విధంగా వడకట్టానండి. మరీ చిక్కగా అవసరం లేదనమాట. ఇప్పుడు కొద్దిగా సర్ఫ్ అండి, ఒక స్పూన్ దాకా సర్ఫ్ వేశాను. దీన్ని ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఒక బాటిల్లోకి తీసుకుందాం. నా దగ్గర డిష్ వాష్ జెల్ బాటిల్ ఉంటే దానిలోకి తీసుకుంటున్నానండి. ఖాళీ అయిన బాటిల్ ఉందన్నమాట. ఒకవేళ ఈ బాటిల్ లేకపోతే నార్మల్ వాటర్ బాటిల్లోకి తీసుకుని మూతకి కొద్దిగా హోల్ పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఇంకా చూడండి, మనం చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. కొద్దిగా గార మురికి పట్టిన సింకులు అయినా సరే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఒకవేళ ఉప్పు నీటి వల్ల గార ఎక్కువగా ఉంటే కనుక ఇలా అప్లై చేసేసి ఒక పావు గంట పాటు వదిలేసి ఆ తర్వాత క్లీన్ చేసుకుంటే మనకి చక్కగా క్లీన్ అయిపోతుందండి. అలాగే ఇలా బకెట్లు, మగ్గులు కూడా క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఇలా ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇలా స్టీల్ ట్యాప్లు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. సర్ఫ్ వల్ల జిడ్డు లాంటిది ఏమన్నా ఉంటే పోతుంది. నిమ్మరసం అయితే ఇక చెప్పక్కర్లేదండి, గార మురికి లాంటిది చక్కగా క్లీన్ అయిపోతుంది. నేను చూసారా ఇన్ని రకాలుగా క్లీన్ చేసుకుంటున్నానండి. మనం బయట లిక్విడ్స్తో పోల్చుకుంటే మనకి ఇది చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం లిక్విడ్స్ అయితే బయట బోల్డ్ అని డబ్బులు పెట్టి కొనాల్సి ఉంటుంది కదండి. చక్కగా దీంతో ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. నేను బాత్రూంలో డోర్లు కూడా క్లీన్ చేస్తున్నానండి. ఈ లిక్విడ్తో మనం గిన్నెలు కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇంకా బాత్రూమ్ వాల్ టైల్స్ అవన్నీ క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుంది. టిప్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా మనం సెకండ్ టిప్ చూద్దాం. చపాతీ కోసమని పిండి కలపడానికి టైం లేనప్పుడు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. మిక్సీ జార్లోకి ఒక కప్పు పిండి తీసుకున్నానండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్, ఇంకా కొంచెం నెయ్యి వేసానండి. నెయ్యి లేదంటే నూనె అయినా వేయొచ్చు. ఇంకా పాలు కూడా వేసుకోవచ్చండి. ఒక 2-3 స్పూన్లు పాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు మాత్రం ఒకేసారి వేయొద్దండి. ఒకేసారి వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. ఇలా చూసుకుంటూ వేయాలి. చివరిగా చూడండి, పిండి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నేను ఈ విధంగా ముద్దగా చేస్తుంటే చక్కగా ముద్ద అవుతుంది. చేతికి కూడా అంటుకోవట్లేదు కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోయింది అనిపించి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నీళ్ళు అయితే నాకు ఒక పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ పట్టాయండి. ఒక కప్పు పిండికి పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువగా నీళ్లు పట్టాయి. ఇప్పుడు ఇంకా ఈ పిండిని ప్లేట్లోకి తీసుకుని ముద్దలాగా చేసుకుందాం.
ఈ ప్రాసెస్ అంతా కూడా నాకు ఒక్క నిమిషంలో అయిపోయిందండి. మిక్సీ పట్టడమే కాబట్టి ఒక్క నిమిషంలో అయిపోయిందండి. అదే నార్మల్గా అయితే కనీసం 10 నిమిషాలన్నా పడుతుంది. ఇలా కలిపితే మిక్సీ జార్ కూడా కడగాలి కదా, అది కూడా పనే కదా అంటారు. కానీ మనకి అర్జెంటుగా వంట చేయాలి అనుకున్నప్పుడు, టైం లేనప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి. మిక్సీ జార్ది ఏముందండి, మనం తర్వాత నిదానంగానైనా కడగొచ్చు. కానీ వంట అయితే మనకి త్వరగా అయిపోతుంది కదా. అవసరమైనప్పుడు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. మనం వేస్ట్ అని పడేసే ఖాళీ కొబ్బరి నూనె డబ్బాతో ఒక మంచి ఐడియా అండి. ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి చూస్తే పిల్లలు కూడా ట్రై చేసేంత ఈజీగా ఉంటుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కొబ్బరి నూనె డబ్బా పై వైపున జిడ్డది లేకుండా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. ఇప్పుడు డబ్బాని డెకరేట్ చేసుకోవడానికి మనకి కలర్ పేపర్స్ కావాలండి. నేను ఒక 5-6 కలర్ పేపర్స్ తీసుకుని ఈ విధంగా కట్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ వెడల్పులో ఈ విధంగా బారుగా కట్ చేసి అన్నీ కలిపి ఈ విధంగా మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా కట్ చేస్తే మనకి ట్రయాంగిల్ షేప్ అయితే వస్తుందండి. ప్రతి పీసు కూడా ట్రయాంగిల్ షేప్ వస్తుంది. ఆ షేప్ అయితే మనకి చూడడానికి చాలా బాగుంటుందండి. చూడండి, అన్నీ కూడా ఇలా ట్రయాంగిల్ షేప్ రావాలి. కట్ చేయటం చాలా ఈజీ అండి. మనకి అవసరమైనన్ని ఒకేసారి ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడు ఇంకా బాటిల్ పైన ఈ విధంగా ఫెవికాల్ అప్లై చేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఫెవికాల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, ఎందుకంటే పేపర్స్ మనకి తర్వాత ఊడిపోకుండా ఉండాలి కదా. ఫెవికాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల కాకపోతే మనకి ఆరడానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా బాటిల్ అంతా కూడా పేపర్స్ని ఈ విధంగా అతికించేసి లైట్గా ప్రెస్ చేయాలండి. అలా ప్రెస్ చేసి ఒక గంట పాటు పక్కన పెట్టేస్తే ఆరిపోతుంది. ఇప్పుడు ఇంకా మనం అదే కలర్ పేపర్స్తో ఇలా సన్నగా స్ట్రాస్ లాగా తయారు చేసుకోవాలండి. ఒక మూలన ఈ విధంగా కొద్దిగా గ్లూ పెట్టేసి ఈ విధంగా రోల్ చేసుకుంటే మనకి పేపర్ అంతా ఒక స్ట్రా లాగా అవుతుంది. ఇలా మనకి 3 కావాలండి. నాకైతే ఇక్కడ 3 అవసరం పడ్డాయి. ఫస్ట్లో అలాగే లాస్ట్లో కూడా ఈ విధంగా ఫెవికాల్ పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసి మనం మళ్ళీ ఫ్లవర్స్ తయారు చేసుకోవాలి. దీనికోసం పేపర్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేస్తున్నానండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసి ఒక పావించ్ పేపర్ని వదిలేసి ఇలా మార్కింగ్ ఇవ్వాలండి. మార్కింగ్ ఇచ్చేసి ఆ గీత వరకు మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చాలా సింపుల్గా అందంగా ఉండే ఒక ఫ్లవర్ని అయితే తయారు చేస్తున్నాము. మీకు అసలు క్రాఫ్ట్ గురించి ఏమాత్రం ఐడియా లేకపోయినా సరే చక్కగా దీన్ని తయారు చేసుకోవచ్చండి. వేస్ట్ అని పడేసే దాంతో చక్కగా ఇలా తయారు చేసి మీ ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసాం కదండి. ఇప్పుడు ఇంకా పేపర్ని ఈ విధంగా రివర్స్లో ఫోల్డ్ చేయాలండి. ఇలా గమ్ పెట్టేసి రివర్స్లో పేపర్ని ఈ విధంగా అతికించేస్తే తర్వాత మనకి ఫ్లవర్ అనేది చాలా అందంగా వస్తుందండి. చూడండి, ఇలా అతికించుకోవాలి. మనం ఎన్ని స్ట్రాలు అయితే తయారు చేసుకున్నామో అన్ని ఫ్లవర్స్ అయితే కావాల్సి ఉంటుంది. నేను ఇక్కడ 3 ఫ్లవర్స్ కోసమని 3 పేపర్లు కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఒక్కొక్క స్ట్రాకి కట్ చేసుకున్న పేపర్ని ఈ విధంగా చుట్టుకోవాలి. కొద్దిగా క్రాస్గా చుట్టుకోవాలండి. అప్పుడే మనకి ఒక బొకే లాగా ఉంటుంది.
ఫ్లవర్ బొకే లాగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ పేపర్స్ కూడా పెద్ద కాస్ట్ ఏమీ ఉండవండి. నేనైతే మా పిల్లలు క్రాఫ్ట్ కోసం అని తెచ్చుకుంటే నేను ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి ఎంత బాగుందో. ఇంట్లో డెకరేట్ చేసుకోవాలంటే ఏదైనా ప్రతిసారి మనకి ప్లాస్టిక్ ఫ్లవర్సే గుర్తొస్తాయి, కానీ ఇవి కూడా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి నూనె డబ్బా కూడా షేప్ చాలా బాగుంది కాబట్టి మనం డెకరేట్ చేసుకున్నా కూడా బాటిల్ లాగా తెలియట్లేదండి, అందంగా ఉంది. ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవడానికి ఖరీదు గల వస్తువులే కానక్కర్లేదండి. ఇలా సింపుల్గా కూడా మనం ఇంటిని కలర్ఫుల్గా అందంగా చేసుకోవచ్చు. ఐడియా బాగుంది కదండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. కొన్ని రకాల కూరలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అసలు పని అవ్వదు. ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీస్ అయితే ఇక చెప్పక్కర్లేదు. కానీ ఆ పేస్ట్ లేనప్పుడు ముఖ్యంగా బ్యాచిలర్స్కి అయితే ఈ టిప్ చాలా హెల్ప్ అవుతుందండి. మనకు కూడా కరెంట్ అది లేదు, ఇంట్లో రోల్ లేదు, కానీ మన పని అవ్వాలనుకున్నప్పుడు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. అడుగు ఫ్లాట్గా ఉండాలండి. అటువంటి గ్లాస్ తీసుకోవాలి. గ్లాస్ అయినా గిన్నె అయినా పర్వాలేదండి, కాకపోతే వెడల్పు తక్కువగా లోతు ఎక్కువగా ఉండాలి. దీనిలో చక్కగా చపాతీ కర్రతో మనం పేస్ట్ని తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఇంకా చపాతీ కర్ర కూడా అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా చేయొచ్చండి. సన్నగా ముక్కల్లా కట్ చేసుకుని ఫ్లాట్గా ఉన్న గ్లాస్తో ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి పేస్ట్ లాగా అయిపోతుంది. మీరు ఈ టిప్ని చీప్గా అనుకోవద్దండి. బ్యాచిలర్స్కే కాదండి, కొన్ని సందర్భాల్లో మనకు కూడా హెల్ప్ అవ్వచ్చు. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా అండి, ఫిఫ్త్ ఐడియా చూద్దాం. మన ఇంట్లో పాత లెగ్గింగ్స్ ఉన్నప్పుడు వాటిని ఇలా వాడుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. లెగ్గింగ్ని ఈ విధంగా కట్ చేశానండి. కట్ చేసి తడిపానండి క్లాత్ని తడిపేసి ఈ విధంగా మనం ప్రతిరోజు పాచి ఊడ్చుకునే చీపురు ఉంటుంది కదా, దానికి ఈ విధంగా తొడిగాను. ఇలా తొడిగేసి అది అటు ఇటు జరగకుండా కిందకి జారిపోకుండా టైట్గా కట్టానండి. ఇప్పుడు ఇంకా దీంతో చక్కగా చూడండి, ఇటువంటి చిన్న చిన్న సందుల్లో క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుందండి. నార్మల్గా ఒట్టిగా మనం చీపురుతో క్లీన్ చేసామంటే జస్ట్ బూజు మాత్రమే వస్తుందండి. కానీ ఇలా ఒక క్లాత్ని కనుక కట్టి ఈ విధంగా తుడిచామంటే సన్నటి డస్ట్ అంతా వచ్చేస్తుందండి. ఎప్పుడైనా స్పెషల్ క్లీనింగ్ అప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఇలా ఫ్రిడ్జ్లో, టీపాయ్లు, సోఫాల కింద కూడా మాప్ పెట్టడానికి వీలు పడదు. పైగా పెద్ద పెద్ద వస్తువులు కాబట్టి జరపడానికి కూడా కుదరదండి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా ఇదే లెగ్గింగ్తో ఇంకో టిప్ చూద్దామండి. లెగ్గింగ్ని కాలికి కింద వైపు నుంచి ఇలా కట్ చేసుకోవాలండి. కింద వైపు అయితే మనకి వెడల్పు తక్కువ ఉంటుంది కదా, అక్కడ కట్ చేసుకోవాలి. మనకి కావాల్సినన్ని కట్ చేసుకొని ఇప్పుడు ఇంకా చూడండి, ఒక బట్టల హ్యాంగర్ తీసుకుని దానికి ఈ విధంగా ఒక్కొక్క పీస్ని మెలిక వేశానండి. నేను ఈ హ్యాంగర్లో 7 పీసులను అయితే తీసుకున్నాను. దీన్ని మనం ఆర్గనైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అదేలాగా చూడండి, చున్నీలన్నీ మనం నార్మల్గా ఈ విధంగా హ్యాంగ్ చేస్తాం కదా, డ్రెస్ ఉతికిన ప్రతిసారి చున్నీలు ఉతకం కాబట్టి ఈ విధంగా ఎక్కువే ఉన్నాయండి. కాబట్టి అన్ని హుక్కులకి చున్నీలే ఉన్నాయండి. కానీ మనం చూసారా ఎంత సింపుల్గా ఒక్క హ్యాంగర్లోనే చున్నీలన్నీ నీట్గా విడివిడిగా సర్దుకున్నాము. ఈ ఐడియా కూడా మన లేడీస్ అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలోని tips ఇవేనండి. మీకు నచ్చాయా? నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.